Hi friends, me Ganeshwar Perumalla. Thank you very much. మీరు నా మోటివేషన్ స్టోరీస్ అన్నీ కూడా చూస్తున్నందుకు, మీ ఫీడ్బ్యాక్ నాకు ఇస్తున్నందుకు, మీ సపోర్ట్ నాకు చేస్తున్నందుకు చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మీ ముందుకు ఒక మోటివేషనల్ స్టోరీతో వస్తున్నానండి. అదేంటంటే, ఒక పడవ యజమాని ఒక పెయింటర్ పిలిపిస్తాడు. పిలిపించి తన పడవకి పెయింట్ వేసి వెళ్ళమని చెప్తాడు. సో దానికి పెయింటర్ ఓకే అని పెయింటింగ్ వేస్తున్నప్పుడు ఒక రంధ్రాన్ని కనుగొంటాడు. ఆ రంధ్రాన్ని చూసి దాన్ని కూడా కప్పివేయడం జరుగుతుంది. దాన్ని కూడా కప్పివేసి పెయింటింగ్ చేసుకుని తను తన పని చూసుకుని వెళ్ళిపోతాడు. తర్వాత 2 రోజులకి ఆ పడవ యజమాని తిరిగి వచ్చి తనకి 2 లక్షల రూపాయలు బహుమానంగా ఇస్తాడు. సో దానికి ఈ పెయింటర్ ఏమంటాడంటే, నాకు ఆల్రెడీ నాకు కూలీ ఇచ్చారు, నాకు ఇచ్చారు కాబట్టి మళ్ళా ఈ డబ్బులు ఎందుకు ఇస్తున్నారని చెప్పేసి అడుగుతాడు. అప్పుడు తను చాలా ఆనందంతో చెప్తాడు, నువ్వు నా పిల్లల్ని ప్రాణాలను కాపాడావు నువ్వు. యాక్చువల్గా నేను ఆ రోజు నీకు పెయింటింగ్తో పాటు ఆ హోల్ను కూడా మూసివేయమని చెప్పడానికి మర్చిపోయాను నేను. అయినా కూడా నేను చెప్పకపోయినా కూడా నువ్వు ఆ హోల్ పూడ్చడం వల్ల నా పిల్లలు ప్రాణాలతో బయటపడ్డారు. నువ్వు పెయింటింగ్ వేసిన తర్వాత, పెయింటింగ్ ఆరిన తర్వాత మా పిల్లలు దాన్ని ఆ పడవను తీసుకుని సముద్రంలోకి పోయి చేపలు పట్టడానికి వెళ్ళారు. సో నువ్వు ఆ పని చేయడం వల్ల నాకు నా పిల్లలకి ప్రాణాలదాత అయ్యావు. సో అందువల్ల మేము నీకు ఏ విధంగా అయినా సరే రుణం తీర్చుకోలేము నువ్వు చేసిన సహాయానికి అని చెప్పేసి హ్యాపీగా చెప్తాడు. సో దానికి అతను కూడా తను సంతోషిస్తాడు. దీన్ని బట్టి మీకు ఏమర్థమవుతుంది అంటే, మనం ఏ పని చేసినా కూడా ఎదుటివాడికి సహాయపడేటట్టుగా మనం వాళ్ళు చెప్పిందే కాకుండా మనము ఇంకా ఇన్ డెప్త్ మనం వెళ్ళి ఆ సహాయం మనం చేస్తే కనుక డెఫినెట్గా దానికి మనకి ఫలితం ఉంటుంది.